శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే.
డైరెక్ట్ మెయిన్ రోడ్లోనే పోతుంది. ఎమ్మిగనూరు బస్ స్టాండ్ నుండి, సారీ, ఎమ్మిగనూరు క్రాస్ ఏమంటారు, పీసీఆర్ సర్కిల్, పీసీఆర్ సర్కిల్ నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దాని మీదుగా పోకూడదు. ఇది పోలీస్ అధికారులంతా కలిసి తీసుకున్న నిర్ణయం అండి. ఎందుకంటే కొన్ని విగ్రహాలు ఆ, మన చెట్ల కింద మన హాస్పిటల్ ముందర పోతున్నాయి. చిన్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, అక్కడ రెసిడెన్షియల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ పోవ పోవడం ద్వారా మనకి దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ డిలే అవుతుందని ఆ, ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, ఆ, చాలా మంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో అందరం one town, two town, three town C S plus D S sir, అధికారులు అందరూ గతంలో కూడా ఇట్లా పోతున్నాయి కనుక మెయిన్ రోడ్లోనే పోవడం కరెక్ట్ అనేసి ని- నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా మా వైపు నుండి thank you. అందరికీ నమస్కారం.
అయిన బ్రహ్మాండమైన వినాయకుళ్ళంతా పదకొండు గంటలు, పన్నెండు గంటలు, రెండు గంటలకు పోతే అదేం ఉత్సాహం అంటారా చెప్పండి సార్? పెద్ద విగ్రహం మొదలు పెట్టాలి ఫస్ట్, మొదలు పెట్టి పోవాలి. దాని మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు పోతాయి. మళ్ళీ ఒక గంట తర్వాత ఇంకో పెద్ద విగ్రహం రావాలి, మళ్ళీ చిన్న విగ్రహాలు పోతాయి, మళ్ళీ దాని తర్వాత ఒక పెద్ద విగ్రహం రావాలి. విజిబిలిటీ సార్, కళ్ళకు ఇంపుగా, కళ్ళ పండగగా, ఒక వేడుకలా జరగాలంటే విజిబిలిటీని ఆలోచన చేయండి సార్. ఒక డాక్యుమెంట్ ఇమాజిన్ చేసుకోండి కదా. ఇక్కడ పర్సనల్ ఏమీ లేదు సార్ ఎవరికి కూడా. ఊర్లో వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఊర్లో అందరూ వచ్చి నిలబడతారు అక్కడ బారికేడ్ల దగ్గర. వాళ్ళు చూసుకోవడానికి చేస్తామే తప్ప ఎగిరేవాడిది ఏముంది? వాడు ఆరు గంటలకు ఎగురుతాడు, తొమ్మిది గంటలకు ఎగురుతాడు, ఒంటి గంటలకు ఎగురుతాడు, వాడిది ఏం పోయింది కదా. సో కాబట్టి I would request, చాలా చక్కగా చెప్తా, దయచేసి ఆదోనిలో ఉన్న సిటిజన్స్ అంతా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కండి. చెప్పిన విషయాలు చెప్పినట్టుగా తూచా తప్పకుండా పాటించండి. అంతకు మించి మేము మిమ్మల్ని ఏం కోరేది లేదు, అంతకు మించి ఎవరిని ఏం రిక్వెస్ట్ చేసేది కూడా ఏమి లేదు. స్ట్రిక్ట్ గాను ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. స్ట్రిక్ట్ గా ఉండాలంటే ఉంటాం అంతే. ఎవడు పడితే వాడు తాగి ఇష్టం వచ్చిన వ్యవహారం చేస్తే ఊర్లో ఒప్పుకునేది లేదు. పండగను పండగలాగా చేస్తాం తప్ప పండగలను గొడవకు తీసుకొస్తాం, పండగలు ఇంకోటి చేస్తామంటే సమస్య లేదు. అట్లా స్పేర్ చేసే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని దయచేసి పెద్దలుగా మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాం. మీ ద్వారా ఆదోనిలో ఉన్న పెద్దలకంతా అందరికీ కూడా దయచేసి కమ్యూనికేట్ చేయాల్సిందిగా, మీరు ఎఫెక్టివ్ గా ఆ, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందిగా. ఎందుకంటే పెద్దలు అన్నప్పుడు ఊర్లో గొడవ అయితే పెద్ద మనిషిని రెస్పాన్సిబుల్ చేస్తామని మాట్లాడండి అప్ప అంటాం లేదా? ఆ రకంగా మిమ్మల్ని అందరినీ రెస్పాన్సిబుల్ పీపుల్ పిలిచాము, చెప్పాము. మీరందరూ పోయి పర్ఫెక్ట్ గా చెప్పండి అందరికీ కూడా. ఈ రోజు నుంచే వేడుకలు మొదలైంది. ఎప్పుడో వినాయక నిమజ్జనం కాదు, ఈ రోజు నుంచే వేడుక మొదలైంది. ఇంతమంది కూర్చొని పని మొదలు పెట్టినామంటే ఉమ్మి సలీం విగ్రహం కూడా ఇచ్చేసాడు. కాబట్టి ఈ రోజు నుంచే ఉత్సవాలు మొదలైంది. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ రిలాక్స్డ్ గా ఉండాలని, ఎటువంటి భయాందోళన లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని, ఇవన్నింటికీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మేము హామీగా ఉంటాం, మీరు కూడా భద్రంగా ఉండాలని, ఎవరు కూడా లైన్ దాటద్దని మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎవరు కూడా లైన్ దాటద్దని ఊర్లో చాలా స్పష్టంగా పోలీసు వారి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. స్ట్రిక్ట్ గా ఉండబోతా ఉన్నాం, సీరియస్ గా వేడుకల్ని బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ గా వినాయక
ఎమ్మెల్యే, గ్లామర్ ఎమ్మెల్యే అని బిరుదిస్తున్నారు సార్. సో ఫస్ట్ మా యాక్టివ్ ఎమ్మెల్యే గారికి వందనాలు సార్. సార్, ఈరోజు మన హిందూ బంధుమిత్రులకి అలాగే మన వినాయక మిత్రు మండలి అందరికీ వందనాలు సార్. సార్, ఈరోజు మనం వినాయక చవితి శుభాకాంక్షలు మీకు తెలుపుతున్నాం కాబట్టి వినాయక స్తోత్రం నుంచి చాలు చేస్తాం కాబట్టి ఈ పవిత్రమైన వినాయక స్తోత్రం చదువుతాం కాబట్టి చెప్పులు ఇడిచి కూర్చోవాలని. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే. సార్, వినాయకుడు ఘన వినాయకుడు అని మా హిందూ బంధుమిత్రులు ఏ శుభకార్యం చేసినా ఏ మంచి పని చేసినా వినాయకునికి ఫస్ట్ పూజ చేస్తారు సార్. సార్, సర్వ విఘ్నోప శాంతి హే, సర్వ మానవుడికి ఆటంకాలు తొలగించి శాంతింపచేస్తాను అంటున్నారు వినాయక దేవుడు. ఎక్కడ కూడా హిందూ మానవుడికి శాంతింపచేస్తాను ఆటంకాలు తొలగిస్తానని లేదు సార్. సర్వ మానవుడికి అంటే ఆయన అందరికీ దేవుడు అంటున్నారు సార్. ఇక్కడ ముస్లిమ్స్ పెద్దోడు ఉన్నారు చచా, ఇక్కడ ముస్లిమ్స్ పెద్దోడు ఉన్నారు. ఒక ఖురాన్ ఆయత్ చదువుతాను, తల మీద ఎవరికైనా టోపీ లేకుంటే దస్తీ వేసుకోవచ్చు సార్. సార్, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సార్, అనంత కరుణమయుడు కృపాశీల వంతుడు అయినటువంటి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వయంగా చెప్తున్నాడు, రబ్బిల్ ఆలమీన్ అంటున్నాడు సార్. ముస్లిమీన్ అని చెప్పడం లేదు, అంటే నేను ముసల్మానులకే దేవుడు అంటున్నాడు లేదు, రబ్బిల్ ఆలమీన్ అంటే ప్రపంచానికే నేను దేవుడు అంటున్నాడు. ఈడ సర్వంకే నేను ఆటంకం తొలగించి సర్వంకే దేవుడు అంటున్నాడు. సో ఎవరైనా హిందూ లేదు ముస్లిం దేవుడు సెపరేట్ అంటే ఆయన హిందూనే కాదు సార్. ఎవరైనా ముస్లిం ఒక నమాజ్ చదివే వ్యక్తి, ఖురాన్ చదివే వ్యక్తి, లేదు హిందూ దేవుడు సెపరేట్ అంటే ఖురాన్ లో ఫస్ట్ సూరా సార్ ఇది, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆలంకే నేను దేవుడు అంటున్నాడు కాబట్టి నీ ఖురాన్ పోతుంది, నీ నమాజ్ పోతుంది, నీ ఈమాన్ పోతుంది. సో సర్వంకే అక్కడ దేవుడు, ఇక్కడ ఆలంకే దేవుడు సార్. సో అలాంటి భారత జాతిలో పుట్టినాం కాబట్టి మనం అంతా ఒకటే సార్. సార్, మనిషి ముందా కులం ముందా అంటే మనందరికీ దానిపైన ఒక స్వచ్ఛమైన అవగాహన ఉంది సార్. కానీ ఈ కుల మతాల కుంపటిలో నలిగిపోతున్నాం. ఎవరైతే ఆ కుల మతాలలో వారు సంతోషంగా ఉన్నారంటే అది లేదు సార్. ఆ మతాలలో ఎన్నో కులాలు, కుంపట్లు, ఒకరి మీద ఒకరి కోసం ఆధిపత్యం కోసం ఆరాటాలు పోరాటాలు ఉన్నాయి. ఇది నిజం కాదా? కానీ ఇన్ని కుల మత వర్గ భేదాలను ఒకటి చేసి మన జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఓ నా భారతదేశమా, వందనాలు నీకు, అభివందనాలు నీకు, పాదాభివందనాలని నా భారతదేశానికి వందనం చేస్తున్నాను సార్. సార్ సార్ మన పక్క దేశం పాకిస్తాన్ వాడు పొద్దున లేస్తూనే అక్కడ అసెంబ్లీలో పార్లమెంట్లో ఓ హిందుస్థాన్ వాళ్ళే అంటాడు. కానీ మనం ఏ రోజైనా హిందుస్థాన్ వాళ్ళు మనము అనడం అంటున్నామా సార్? నేను హిందూ, నేను ముస్లిం, నేను క్రిస్టియన్, మనమందరూ హిందుస్థాన్ వాళ్ళము సార్, మనమందరూ భారతీయులం సార్, మనమందరూ we are all Indians sir. సాక్షాత్తు పురాణాలు చెప్తున్నాయి. కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు సార్. ఒక భార్య బీబీ నాంచారమ్మ కాదా? మా ఇంటి ఆడపడుచు కాదా ఏం సార్? మరి ఎక్కడున్నాయి సార్ మనకు విభేదాలు? మనకి ఎక్కడుంది హిందూ ముస్లిం? సాక్షాత్తు కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అయినటువంటి ఆ భగవంతునికే వ్యత్యాసాలు లేకున్నప్పుడు మనకెందుకు సార్ వ్యత్యాసాలు? మనమందరూ మానవులము సార్, మనమంతా మానవ జాతికి పుట్టినాం సార్. మామ అల్లుళ్ళు అని భావంతో, ప్రేమ భావంతో పిలుచుకునే భారతీయులం సార్ మనము. సో మా ఇంటి ఆడపడుచుని వెంకటేశ్వర స్వామికి ఇచ్చినాం కాబట్టి యావత్తు హిందూ సమాజం అంతా మా భావం కావాలి సార్. మేము బామరుదులు సార్ మీకు. ఏం సార్?
సార్. రంజాన్లో మీరు మా ఖీర్ తాగుతారు. మరియు పవిత్రమైన మనసుతో ఎవరైతే పవిత్రంగా ఉపవాసాలు ఉంటారో వాళ్ళకి ఇఫ్తార్ విందు పెడతారు సార్. మరి అలాంటి విశాలమైన హిందూ సోదరులకి నేను ఒక సెక్యులర్ ముస్లింగా నా మనసు కూడా విశాలమైనది అని మా మామ వీరేష్ అని ఉన్నాడు. మామ కొద్దిగా రండి, ముందు రండి. షాల్లో షాల్లో షాల్ బిలావ్ విగ్రహం బిలావ్. సార్ ప్రేమ భావంతో బ్రతుకుతున్నాం కాబట్టి మా హిందూ మామకి నేను శాలువా వేసి సార్ వినాయక దేవుణ్ణి ఒక సెక్యులర్ ముస్లింగా సమర్పిస్తున్నాను. సార్ ఎక్కడుంది సార్ హిందూ ముస్లిం అని ఎక్కడుంది సార్ చెప్పండి? మన బుర్రలో బురద ఉంటే హిందూ ముస్లిం సార్. మా బుర్రలో ఖురాన్ భగవద్గీత ఉంటే హిందూ ముస్లిం ఒకటే సార్. సార్ మా డైనమిక్ ఎమ్మెల్యేకు కొంచెం సేవ చేస్తాం సార్. సార్, మీరు హైట్ ఉన్నారు సార్, మీరు ఫోటోని కొంచెం దగ్గర వస్తే మరి నేను మెసేజ్ పెట్టుకోవాలి సార్. మాకు వెంకటేశ్వర స్వామి ఇచ్చేటప్పుడు గ్లామర్ ఇలా హైట్ లో కూడా ఇలేదు సార్. మీరు మాదే అమితాబ్ బచ్చన్ మాకు హైట్ లో కూడా తక్కువ చేసినాడు. ఆ వెంకటేశ్వర స్వామితో కొట్టాడు సార్. మనం అన్నీ మీకే ఇవ్వాలి సార్. నిజంగా అంటే sir Vinayaka Chavithi advance congratulations, Vinayaka Chavithi advance Mubarak నా హిందూ సోదరులకు, నా హిందూ బంధుమిత్రులకు, ముస్లిం బంధుమిత్రులకు కూడా సార్. ఎందుకంటే ఓన్లీ హిందూ బంధుమిత్రులు అంటే నేను కూడా ఖురాన్ చదివి లాభం లే, స్తోత్రం చదివి లాభం లే. ఇది హిందూ ముస్లిం బంధుమిత్రుడి పండగ సార్. ఏం సార్, సో మీ అందరికీ వందనాలు చేస్తాను sir. Advance Vinayaka Chavithi sir.
లే బావా, నేను బీదోడు ఎందుకు చెప్తున్నా అంటే సార్కి లెవెన్ హండ్రెడ్ హాస్పిటల్స్ ఉన్నాయి. మాకు ఒక ఏదో ఒక చేసుకొని కూడా లేదు సార్. సో మా ఆదోనికి బాగా చేసి మా లాంటి వాళ్ళకి ఉపాధి ఇవ్వాలంటే మీకు శిరస వంచి వందనాలు చేస్తున్నాను సార్. ముప్పై ఏళ్ళ చరిత్రలో మా ఆదోని బాగుపడలేదు సార్. కానీ నిజంగా సార్, మీరు వచ్చినప్పటి నుంచే మాకు స్వాతంత్రం వచ్చింది సార్. బ్రిటిష్ పరిపాలన ఉంటుంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఆ గ్యాంగ్, ఈ గ్యాంగ్, అది ఇది వాళ్ళకందరూ ఫుల్ స్టాప్ పెట్టినారు కాబట్టి నిజంగా మీరు వచ్చిన తర్వాతనే మాకు స్వాతంత్రం వచ్చింది. దీనికన్నా ఎక్కువ డెవలప్మెంట్ వద్దు సార్. చాలా మంది ఏమంటారంటే ఆ డెవలప్మెంట్, ఈ డెవలప్మెంట్, హైటెక్ సిటీ మీరు ఎట్లా కడతారు సార్? మా జీవితాలకి ఫ్రీడమ్ ఇచ్చినారు కాబట్టి అదే మీరు డైనామిక్ ఎమ్మెల్యే అని నేను భావిస్తున్నాను సార్.
కాబట్టి ఇక్కడ నుంచి ఈ సంవత్సరం నుంచి ఆ ప్రాక్టీస్ చేస్తే మంచిదని మా డిపార్ట్మెంట్ తరఫున, మా స్టాఫ్ తరఫున ఒక చిన్న విన్నపం సార్. సార్.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.